మనకు ఆర్థిక సమస్యలు అనేవి చాలామందికి ఉంటాయి. అయితే చాలా వరకు ఇలాంటి సమస్యలను వాస్తు కారణం అవుతూ ఉంటుంది. అందువల్ల వాస్తు దోషాన్ని తొలగించుకుంటే ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక వాస్తు దోషాన్ని తొలగించే ఈ పరిహారం చేసినట్లయితే మీకు ఏవైనా ఆర్థిక సమస్యలు ఉన్నా, వ్యాపార సమస్యలు ఉన్నా, ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఇలా మంగళవారం రోజున చేసినట్లయితే మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ అయితే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంటిని వాస్తు ప్రకారం కట్టుకుంటాము, అయినా గ్రహ దోషాలు పట్టి పీడిస్తూ ఉంటాయి. అలాగే ఆ ఇంట్లో ఉండేవారికి ఆర్థిక సమస్యలు వేధిస్తూ ఉంటాయి. మన హిందూ పురాణాల ప్రకారం వీటిని పాటిస్తే వాస్తు దోషాలు, ఆర్థిక సమస్యలు ఏమున్నా సరే వెంటనే తొలగిపోతాయి. ఇల్లును వాస్తును ప్రకారం నిర్మించుకుంటాం. వంటగది, అలాగే బెడ్రూమ్, ఇలా కిచెన్, ఇలా అన్ని రూములు వాస్తు ప్రకారం సరైన దిశలో కట్టుకుంటాం. అయితే ఇంటి వంటగదిలో కర్పూరం కాల్చడం వల్ల ఆ ఇంటికి ఏవైనా దోషాలు ఉంటే తొలగిపోతాయని మన పురాణాలు చెప్పబడింది. ఇల్లు అందరికీ స్వర్గం లాంటిది. ఇంట్లో వాస్తు దోషం ఉంటే నరయాకతన అనుభవిస్తారు. ఈ నివారణలలో కొన్నిటిని ప్రయత్నించాలి. సాధారణంగా వంటగదిలో మనకు నచ్చిన వంట చేస్తాము. ఇంటి వాస్తు కూడా వంటగదిపై ఆధారపడి ఉంటుంది. రాత్రి పడుకునే ముందు వంటగదిలో కర్పూరాన్ని కాల్చడం వల్ల పేదరికం నుండి బయటపడవచ్చు. వంటగదిలో కర్పూరాన్ని కాల్చడం వల్ల మీ ఇంట్లో నుండి సానుకూల శక్తి వస్తుంది. అలాగే వంటగదిలో కర్పూరాన్ని కాల్చే ముందు ఇంటి వంటగదిలో వంట పాత్రలను రాత్రిపూట బాగా కడగాలి. తర్వాత వంటగదిలో కర్పూరాన్ని వెలిగించాలి. దీంతో కుటుంబ ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడవచ్చు. వాస్తు దోషం ఉన్న ఇంటి ఆరోగ్య పరిస్థితి కూడా బాగోదు. వీరికి తరచుగా ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ కర్పూరం మీ ఆరోగ్యానికి మెరుగుపరుస్తుంది. చాలామంది ఇలా ఆర్థిక సమస్యలతో ఎంతో బాధపడుతూ ఉంటారు. కాబట్టి మంగళవారం రోజున రాత్రి సమయంలో ఎవరికి తెలియకుండా రాళ్ళ ఉప్పుతో ఈ పరిహారం చేస్తే ఎంతటి కటిక పేదవాడైనా కోటీశ్వరుడుగా అవుతాడు. రాత్రిపూట ఇలా రాళ్ళ ఉప్పుతో ఇలా చేయడం వల్ల మీకు విపరీతమైన ధనలాభం వస్తుంది. ఉప్పు అనేది సంపదతో పోలుస్తారు. కాబట్టి ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఉప్పు సముద్రంలో నుంచి ఉద్భవించింది కాబట్టి సిరుల తల్లి లక్ష్మీదేవి చాలా ప్రీతికరం. అలాంటి ఉప్పుతో ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న చెడు శక్తినంతా లాగేస్తుంది. ఉప్పుతో ఎవరైతే మంగళవారం రోజున రాత్రిపూట ఇలా చేసినట్లయితే మీకున్న సమస్యలన్నీ తొలగిపోవడం అనేది జరుగుతుంది. ఉప్పు అనేది చాలా శక్తివంతమైనది. నకారాత్మక శక్తిని కూడా లాగేస్తుంది. అలాగే దిష్టి దోషాలను తీయడానికి చాలా వరకు ఉపయోగపడుతుంది. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఉప్పు అనేది నెగిటివ్ ఎనర్జీని లాగేస్తుంది. ఈ ఉప్పుతో ఏ పరిహారం చేసినా రహస్యంగా చేయాలి. ఇలా చేస్తే మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. ఇలా ఎవరైతే మంగళవారం రోజున ఇలా చేసినట్లయితే మీకు చాలా వరకు ధనాన్ని తెచ్చిపెడుతుంది. మనకు ఎటువంటి సమస్యలున్నా బయటపడవచ్చు. మీకున్న ఆర్థిక సమస్యలు, ఇంట్లో భార్యాభర్తలు తరచుగా గొడవలు పడుతున్నా, ఇంట్లో డబ్బు సమస్యలను ఇలా ఏవున్నా సరే అన్నీ తొలగిపోతాయి. ఈ ఉప్పుతో ఇలా చేయడం వల్ల ధన ఆకర్షణ అనేది బాగా పెరుగుతుంది. ఇలా చేయడం వల్ల ఇంట్లో దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుంది. దరిద్రం బయటకు వెళ్ళినప్పుడే కదా మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. దరిద్ర దేవత ఉంటే లక్ష్మీదేవి ఉండదు. కాబట్టి ఎప్పుడైతే దరిద్ర దేవతను బయటకు పంపిస్తామో అప్పుడే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి ఉండడం వల్ల ఏ శక్తి ప్రవేశించదు. ఉప్పుతో ఈ పరిహారం చేసినా బాగా పనిచేస్తుంది అని మన అందరికీ తెలిసిందే. మీకు ఏదైనా సమస్య ఉన్నా, డబ్బు లేదా వ్యాపార సమస్యలు కానీ, ఉద్యోగ సమస్యలు కానీ, లేదా పెళ్లి సమస్యలు కానీ ఇలా ఏవైనా తొలగించుకోవాలంటే ఉప్పుతో చాలా వరకు మనకు పనిచేస్తుంది. ఇలా మంగళవారం రోజు ఇలా చేసినట్లయితే మీకు ఎలాంటి లోటు ఉండదు. మనకున్న నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి ఇలాంటి ఏ దుష్ట శక్తులు కూడా అన్నీ తొలగిపోతాయి. ఇవన్నీ తొలగిపోయి మనకు అకస్మాత్తుగా ధనలాభం వస్తుంది. అలాగే వృధా ఖర్చులు కూడా తగ్గిపోతాయి. అంతటి శక్తివంతమైన ఈ ఉప్పుతో ఈ పరిహారం చేసినట్లయితే చాలు, మీకు ఉన్న సమస్యలన్నీ తొలగిపోవడం అనేది జరుగుతుంది. అయితే ఈ పరిహారం ఎలా చేయాలి అని అంటే మీరు రాత్రి సమయంలోనే ఈ పరిహారం అనేది పాటించాలి. మీరు పడుకునే ముందు ఈ పరిహారం అనేది స్టార్ట్ చేయండి. దీనికి కావాల్సింది ఒక మట్టి ప్రమిదను తీసుకొని దాంట్లో నిండుగా కల్లుప్పును పోయండి, దొడ్డుప్పును పోయండి.
ఇలా పోసిన తర్వాత మీరు దాంట్లో కొంచెం చిటికెడు పసుపు మొత్తం మీదలో పసుపు చల్లండి. ఇలా చల్లిన తర్వాత మీరు ఏం చేయాలి అంటే పడుకునే ముందు ఇంటి ప్రధాన ద్వారం ముందు ఎడమ వైపున ఈ మట్టి ప్రమిదను తీసుకెళ్ళి అక్కడ పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత మీరు ఉదయం లేస్తారు కదా, లేచిన వెంటనే ఆ ఉప్పును తీసుకెళ్ళి పారే నీళ్ళల్లో పోయండి. మీకు అందుబాటులో పారే నీళ్ళు లేకపోతే ఏదైనా దాంట్లో నీళ్ళను ఆ ఉప్పును పోసి కరిగించి ఎక్కడైనా తొక్కని ప్రదేశంలో ఆ నీళ్ళు, ఉప్పు నీళ్ళు కరిగిన తర్వాత ఆ నీళ్ళని తొక్కని ప్రదేశంలో పొయ్యండి. ఇలా ఎవరైతే మంగళవారం రోజున రాత్రి సమయంలో రహస్యంగా ఈ పరిహారం చేసినట్లయితే మీకున్న ఆర్థిక సమస్యలు, డబ్బు సమస్యలు, ఇది ఏ సమస్య ఉన్నా సరే అన్నీ తొలగిపోవడం అనేది జరుగుతుంది. మీకు అకస్మాత్తుగా ధనలాభం వచ్చేస్తుంది. అలాగే ఇంట్లో దుష్టశక్తులు ఉన్నా తొలగిపోయి మీపై లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. అప్పుడే మనకు లక్ష్మీ కటాక్షం ఉంటేనే కదా డబ్బు అనేది వస్తుంది. కాబట్టి ఈ పరిహారం అనేది పాటించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.